Hello friends, how are you? మీకు తెలుసు అన్ని భాషలకు తల్లిలాంటి సంస్కృతం కనుమరుగైపోయిందని. మరి మన Telugu కూడా అంతరించిపోబోతుందని మీకు తెలుసా? అవునండి, అదెలాగో తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, నా పేరు జీకే బాలాజీ, మీరు చూస్తున్నారు G K B world all in one. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, రండి. మనం రోజు మాట్లాడుకునే భాష ఎలా అంతరించిపోతుంది, ఇదేదో వ్యూస్ కోసం చేస్తున్నాను అని అనుకోకండి ఫ్రెండ్స్. ఒక బాధ్యత కలిగిన Telugu పౌరుడిగా నాకు తెలిసిన నిజం చెప్పడం నా ధర్మంగా భావించి ఈ వీడియో చేస్తున్నాను. నా వాదన వినిపించే ముందు మన Telugu కవి కాళోజీ గారు Telugu bhasha దుస్థితిని చూసి ఆ బాధ నుండి వచ్చిన ఆవేశంతో ఏమన్నారో తెలుసా? ఏమి భాష నీది ఏమి వేషమురా, ఏమి భాష నీది ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషమెవరి కోసమురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రము రాదనుచు చకిలించు ఆంధ్రుడా చావవెందుకురా. ఇలా అన్నారంటే ఆయన ఎంత బాధపడి ఉంటారో కదా. ఆయన బాధలో ఒక అర్థం ఉంది. అదేంటంటే మన దేశపు అన్ని భాషలకు ఆధారమైన సంస్కృతం ఈ రోజుల్లో గుళ్ళో మంత్రాల్లో తప్ప ఎక్కడా లేదు. అది ఎవరికీ అర్థం కాదు, ఒక్క మమ స్వాహ తప్ప. మరి అన్ని భాషలకు ఆధారమైన సంస్కృతం ఎలా కనుమరుగైందో తెలుసా? ఆ రోజుల్లో కేవలం డబ్బుగల ధనికులు లేదా పండితులు మాత్రమే సంస్కృతాన్ని అభ్యసించగలిగేవారు. మిగిలిన ప్రజలకు చదవడం రాయడం రాదు. కానీ సాహిత్యంలో చదువుకున్న వారికి ఏమీ తక్కువ కాదు. ఆ రోజుల్లో కులవృత్తులు చేసుకునేవారు కూడా చాలా బ్రహ్మాండంగా సాహిత్యాన్ని చెప్పేవారు అని మన చాగంటి గారు అలాగే గరికపాటి గారు చాలా సందర్భాల్లో చెప్పారు. మరి అంత గొప్ప సాహిత్యం అందరికీ తెలిసిన సంస్కృతం కనుమరుగవ్వడానికి కారణం ఆ రోజుల్లో మొఘలుల దండయాత్ర, దాని తర్వాత బ్రిటిష్ వారి దండయాత్ర. వీటి మధ్య సంస్కృతం నలిగిపోయింది. అందరికీ చదవడం వ్రాయడం రాదు కాబట్టి వారు వారి భావితరాలకు దాన్ని చేరవేయలేకపోయారు. ఇక మన Telugu విషయానికి వస్తే మనం అందరం Telugu మాట్లాడుతున్నాం, కానీ ఎంతమందికి రాయడం వచ్చు? ఒక్కసారి జాగ్రత్తగా చూస్తే ఈ రోజుల్లో ఇంగ్లీష్ పదం లేకుండా మనం ఒక్క వాక్యం కూడా వ్రాయలేం. మీరే చెప్పండి, వీడియో Telugu లో ఏమంటారు? ఒకవేళ నేను Telugu లో చెబితే ఎంతమందికి తెలుస్తుంది? ఇది సరే, ఈ రోజుల్లో చదువుకున్న పిల్లల్లో ఎంతమందికి Telugu రాయడం చదవడం అనర్గళంగా వచ్చు? Telugu రాయడానికి చాలామంది గూగుల్ ట్రాన్స్లేటర్ని వాడుతున్నారు. మీరు ఇక్కడ ఒక విషయం గ్రహించాలి, అదేంటంటే లిపి లేని భాష ఎక్కువ రోజులు మనుగడలో ఉండలేదు. చిన్న ఉదాహరణ, హీరో రాజశేఖర్ గారు ఒక ఇంటర్వ్యూలో అన్నారు, ఒకరోజు నేను మా ఊరు వెళితే నా భాష మా వాళ్లకు అర్థం కాలేదు అని. వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడింది మన Telugu, కానీ వాళ్ళ ఊళ్ళో వాళ్ళు మాట్లాడేది వాళ్ళ Telugu. వారికి లిపి లేదు కాబట్టి కాలక్రమేణా భాష రూపం మారిపోయింది. వాళ్ళ Telugu మన Telugu ఒకటే అయినా వారికి రాయడం రాదు కాబట్టి ఈరోజు మన భాష వాళ్ళకు అర్థం కాదు, వాళ్ళ భాష మనకు అర్థం కాదు. కొన్నేళ్లలో మనది కూడా ఇదే పరిస్థితి కాబోతుంది. ఎందుకో తెలుసా?
తెలంగాణ వేరైన తర్వాత చాలామంది తెలంగాణ యాసని హైలైట్ చేస్తున్నారు, తప్పులేదు. కానీ దాని గురించి Telugu భాషని చంపేయడం ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే చాలామంది యువతకి Telugu చదవడం రాదు, అలాగే వ్రాయడం అంతకన్నా రాదు. వీళ్ళు కేవలం విని ఆ శబ్దాన్ని యథాతథంగా అలాగే వాడేస్తున్నారు. కొన్నాళ్లకు పుస్తకాల్లో ఉన్న Telugu కి చెదలు పట్టేస్తుంది. Telugu అనేది తెలంగాణ యాసో, రాయలసీమ యాసో, గోదావరి యాసో లేక శ్రీకాకుళం యాసో కాదు. Telugu అంటే ఈ నాలుగు మాండలికాల అసలైన భాష. ఇది అతి పురాతనమైన భాష. మీ పిచ్చితో దాన్ని చంపకండి ప్లీజ్. దయుంచి యాస భాష ఒకటి కాదు అని గుర్తించండి. కొన్ని టీవీ ఛానళ్ల యాంకర్స్ కూడా తెలంగాణ యాసలో మాట్లాడుతున్నారు. దీనివల్ల ఈ చదవడం రాయడం రాని పిల్లలకు ఇదే తెలుగేమో అనుకుంటారు. ఈ రోజుల్లో గొప్ప సినీ కవుల్లో ఒకరైన చంద్రబోస్ గారు తెలంగాణ వాడే. ఆయన అంటారు, అచ్చుల్లా అచ్చంగా, హల్లుల్లా అల్లరిగా, కలిసుండే వర్ణాలం, వెలుగొందే వేదాలం, తెలుగంటే అతి ప్రాచీనం, తెలుగేలేరా ఆధునికం, భాషే బలహీనం అయితే బంధం కాదా బలహీనం. ఎంత బాగా చెప్పారు. అప్పుడు సంస్కృతం మొఘలులు బ్రిటిష్ వాళ్ళ వల్ల నాశనం అయితే ఈరోజు మన Telugu ఇంగ్లీష్ వల్ల, మన వల్ల సగం నాశనం అయింది. మిగిలిన సగం నాశనం కావడానికి సిద్ధంగా ఉంది. ఏ రాజకీయ నాయకులు దీనిపైన శ్రద్ధ పెట్టడం లేదు. హామీలు మిగిలిన అన్నింటిపైన ఉన్నాయి, ఒక్క Telugu భాష పైన తప్ప. ఎందుకంటే తెలుగొచ్చి ఓటెయ్యదు కాబట్టి. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ మాతృభాష గురించి ఏమన్నారో తెలుసా? మన ఇంటి కిటికీలను ధారాళంగా తెరుద్దాం, పరభాషా గాలులను హాయిగా ఆహ్వానిద్దాం, కానీ ఆ గాలుల తాకిడికి నువ్వు కొట్టుకుపోకుండా ఉండు అని అన్నారు. అర్థమైందా ఫ్రెండ్స్? పరభాష మనకు అవసరం కాదనను, వృత్తిరీత్యా అవసరం. కానీ మన Telugu మనకు ఆధారం, మన సంస్కృతి సాంప్రదాయాలకు ద్వారం. ముగించే ముందు ఒక్క మాట ఫ్రెండ్స్, తల్లిదండ్రులకు నా మనవి, మా పిల్లలకు Telugu చదవడం వ్రాయడం రాదు అని గొప్పగా మాత్రం చెప్పకండి ప్లీజ్. Telugu అనేది మన గుర్తింపు. మాతృభాష రాని వారికి మాతృప్రేమ ఎలా తెలుస్తుంది? అర్థం చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. తల్లిదండ్రులు దీనిపైన కాస్త శ్రద్ధ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you so much.